CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలోని గిరింపేట దుర్గమ్మ ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ శివగామి సుందర అమ్మ సమేత శ్రీ చిదంబరేశ్వర స్వామి దేవస్థానంలో తమిళ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మంగళవారం ఏకదిన లక్ష బిల్వార్చన నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను అంగరంగ వైభవంగా అలంకరించి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. పంతొమ్మిదవ తేదీన కార్తీక అమావాస్య రోజు అఘోర పాశుపతాస్త్ర వ్రతం నిర్వహించబోతున్నారు. కార్తీక మాసోత్సవాన్ని పురస్కరించుకొని డిసెంబర్ పదహైదు వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు.
శుభం ధర్మవచనాయ నమః, యజనాయ నమః, తామరాయ నమః, మహాదంతాయ నమః, మహాయనాయ నమః, బహుళాయ నమః, సర్వాయ నమః, ధర్మగిరాయ నమః, సోమగిరి నమః, స్కందాయ నమః, నరసింహాయ నమః, కార్తీకాయ నమః, కరుణాయ నమః, మహాగంధాయ నమః, సర్వోక్తాయ నమః, బలవై నమః, మహాంతాయ నమః, పురాణాయ నమః, ఇంద్రజితాయ నమః.
అన్నా కూర్చోవాలన్నా.
కూర్చోండి అమ్మా, నిలబడకండి, స్వామివారి మర్యాద కూర్చోండి.
చిదంబరేశ్వర స్వామి దేవస్థానము, గిరింపేట, చిత్తూరు. ఈ ఆలయం నందు ప్రతి సంవత్సరము కార్తీక మాస మాస శివరాత్రిని పురస్కరించుకుని ఏకదిన లక్షార్చన జరుగుతున్నది. ఈ లక్షార్చన గత పద్దెనిమిది సంవత్సరములుగా జరుగుతున్నది. ఈ లక్షార్చన పాల్గొని ఈ రోజు ఒక్కరోజు మాత్రమే ఏకదిన లక్షార్చన జరుగును. రేపు ఉదయము అమావాస్యను పురస్కరించుకొని, కార్తీక అమావాస్యను పురస్కరించుకొని లోకక్షేమార్థం అఘోర పాశుపతాస్త్ర హోమం రేపు ఉదయం ప్రారంభమవుతుంది. కావున భక్తులు అందరూ అఘోర పాశుపతాస్త్ర హోమంలో పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.